తిరుపతి జిల్లా సూళ్లూరుపేట మండలం కోటపోలూరు గ్రామ పంచాయతీ పెద్దన్న చెరువు వేలంపాటలో ఓ వింత సంఘటన చోటు చేసుకుంది. ఓ పక్క గ్రామస్తులు మాకు వేలంపాట వద్దు అంటూ తీవ్ర వ్యతిరేకతను అధికారుల ముందు చెప్పగా, చెరువుని నాశనం చేస్తున్న ఈ వేలంపాట మాకొద్దు అని అధిక సంఖ్యలో గ్రామస్తులు వేలంపాట వద్దంటూ వేలంపాట వద్దకు చేరుకుని వ్యతిరేకతను తెలియజేశారు. గడువు సమీపిస్తున్నప్పటికీ వేలంపాటకి సంబంధించిన ఎటువంటి అప్లికేషన్లు అందకపోవడంతో వేలంపాటను మరో తేదీకి వాయిదా వేస్తున్నట్లు అధికారులు తెలియజేశారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ బహిరంగ వేలంపాటను వ్యతిరేకిస్తామని అన్నారు. ఎందుకంటే గతంలో నిర్వహించిన వేలంపాట మౌనంగా కోటప్పులు పెద్దన్న చెరువు పూర్తిగా కలుషితమైందని, చెరువులో దిగిన వారికి చర్మ వ్యాధులు వస్తున్నాయన్నారు. అనంతరం గ్రామస్తులు మాకు ఈ వేలంపాట వద్దు అని మెమరాండం అధికారులకు అందజేశారు. అయితే అధికారికంగా జరిగిన ఈ వేలంపాటలో గ్రామ సర్పంచ్ లేకపోవడం గ్రామ ప్రజలలో అనేక ప్రశ్నలకు దారితీయడం కొసమెరుపు. ఈ కార్యక్రమంలో డివిజనల్ పంచాయతీ అధికారి రవీంద్రబాబు, సంబంధిత అధికారులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
బడా బడా నాయకులు ఉన్నారు, వాళ్ళకందరికి లేని ఇబ్బంది ఇప్పుడు నీకెందుకు వచ్చింది అడుగుతాను నేను. వాళ్ళకందరికి లేని చెరువు వేలం పాట లేని ఇబ్బంది ఇప్పుడు నువ్వే ఎందుకు పెట్టాలనుకుంటున్నావు?
సూలూరు గ్రామ పంచాయతీ, సూళ్లూరుపేట మండలం, తిరుపతి జిల్లా. మా గ్రామంలో చేపలు వదలొద్దని చెరువులు మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందువల్లంటే పంట పొలాలు భూసారం తగ్గిపోయి ఎకరాకు నలభై బస్తాలు అవుతున్న ధాన్యము ఇరవై ఐదు ముప్పై అవుతున్నాయి. అదే మాదిరిగా పశువులు గుడ్లు గుంజుకొని పోయిన మహిళలు అలర్జీతో బాధపడే ఒళ్ళు దద్దులు వచ్చేస్తున్నాయి. అందుకని గౌరవనీయులైన మీడియా సభ్యులకి మనవి చేసుకుంటూ మాకు న్యాయం సమకూర్చాలని సెలవు తీసుకుంటున్నాను.
దయచేసి కోటపోలు గ్రామం కోటపోలు గ్రామం ఈ మాదిరిగా చెరువు కానీ మేమేదో ఏనదోళమి కానీ చేపలు పట్టుకునేదానికి ఇది లేకుండా ఈ మాదిరిగా ఏలం పాడుతున్నారు. కానీ అది పాడకూడదని చెప్పి మేమేదో పట్టుకొని బతికే వాళ్ళమి, మాకు కయ్యాగాలం లేదు కాబట్టి మేము దాంతో కూడా బతికేవాళ్ళం కాబట్టి ఈ ఏలం పాట వద్దని చెప్పనేసి మేము మనవి చేసుకుంటున్నాము. మీకు దండం పెడుతున్నాం.
పాట పాడడానికి, చేపలు ఏలం పాట పాడడానికి అధికారులు వచ్చారు. వాళ్ళ అధికారులను అడ్డుకున్నాము. మాకు కోటపోలూరు గ్రామంలో చెరువుగా ఏలం పాట వద్దని మేము అధికారులను అడ్డుకున్నాము. అందులోకి చిన్న చేపలు వదిలి కెమికల్ పోసేస్తున్నారు. దానివల్ల పశువులు నీళ్లు తాగి పన్నెండు వేల పశువులు దాక్కున్నాయి. పద్నాలుగు గ్రామాలు నమ్ముకొని ఉన్నాము ఆ చెరువుని. మా ఆ చెరువు భూములు కూడా సౌరు బొంగిపోతున్నాయి, అందులో ఆ పంట కూడా దిగుబడి రావటం లేదు. దానికని అలర్జీ వచ్చేస్తుంది. దిగితే వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు చేపలు వదిలేటటువంటి అధికారులు. దానివల్ల దయచేసి ప్రభుత్వానికి విన్నపిస్తున్నాము, మీరు ఈ చెరువుని మాకు పెద్దన్న గారి చెరువుని ఏలాంపాటు లేకుండా చేయాల్సిందిగా మరీ మరీ కోరుకుంటున్నాం.
వేలంపాట ఎందుకు?
చేపలు వదులుతున్నారు, దాన్ని కూడా కెమికల్ వదులుతున్నారు. ఆ కెమికల్ దాంట్లో కలుషితం అయిపోయి బయట వస్తే పశువులు వస్తే పశువులకి తాగి అవి నష్టపోతున్నాయి. మా భూసారం అంతా పోతున్నది. మేము చెప్పినట్టు అధికారంగా వాళ్ళు వినటం లేదు. దానికని వచ్చిన అధికారులు అడ్డుకుంటున్నాం.
మేము కడతాం. ఇంతకు ఆగండి.
ఏలంపాటు జరిగేది కాదు. ఏదో డీడీ కట్టుకొని మీ గ్రామస్తులు పట్టుకొని తినండి అంటున్నారు. ఇప్పుడు ఇదేదో కొత్తగా వచ్చి ఏలంపాట పెడుతున్నారు బహిరంగంగా. అప్పుడు ఇంతకు ముందు జరిగేది కాదు.
మీరు చెప్పిన దానికి అది
మేము ఏలంపాట పెట్టాల్సిందే అని అంటున్నారు అధికారులు. మేము రెండు గంటల చూస్తాము, ఎవరు మేము మేము మా అధికారంగా పెట్టాలంటే మేము దండం పెట్టి కూడా పత్రాలు కూడా మా ఐదు వందల మంది సంతకాలు పెట్టుకుని లెటర్ ఇచ్చాము, పంచాయతీ సెక్రటరీకి ఇచ్చాము. ఇప్పుడు వచ్చిన సార్ కూడా ఇవ్వాలని రాస్తా ఉన్నాము. వాళ్ళు మేము పెట్టేది పెట్టేది మేము మీ మాట మేము వినమంటున్నారు అధికారులు.
కోటపోలూరు గ్రా కోటపోలూరు గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న సిద్ధన్న గారి పెద్దన్న గారి చెరువుకి పద్నాలుగు ముప్పై మూడవ ఫసలికి గాను వేలంపాట నిర్వహించేదానికి ప్రభుత్వం వారి మద్దతు ధర పొంది, అదేవిధంగా ఫిషరీస్ డెవలప్మెంట్ వారి వారి నుండి, అదేవిధంగా కమిటీ వారి నుండి ప్రతిపాదనలు తీసుకొని ప్రభుత్వం వారి మద్దతు ధర నిర్ణయం లక్ష లక్ష యాభై వేలు నిర్ధారించడం జరిగింది. దానికి వేలంపాట ఈరోజు వన్ బై ఫోర్త్ డిపాజిట్ చెల్లించి వేలంపాట నిర్వహించేదానికి ఈరోజు ఇక్కడ బహిరంగంగా విచారణ ఇది వేలంపాట నిర్వహించడం జరిగింది. ఈరోజు ఇప్పటి వరకు డిపాజిట్ ఎవరు చెల్లించినందువలన తదుపరి తేదీకి వాయిదా వేయడమైంది. గతంలో లక్ష నలభై నాలుగు వేల రూపాయలు వేలంపాట జరగడం జరిగింది. ఈ పంచాయతీకి ఆదాయం ముఖ్య వనరుగా చెరువు ద్వారా వచ్చే ఆదాయాన్ని డెవలప్మెంట్ కోసమే ఉపయోగించడం జరుగుతుంది. కాబట్టి తదుపరి వాయిదా మీకు డేట్ని మీకు తెలియజేస్తాం.
ఎవరు ఎందుకు వేయలేదు సార్ ఇప్పుడు దాకా? ఎందుకని ఏమన్నా మీకు
ఎందుకని అట్లా జరిగింది?
ఎందుకమ్మని చెప్తాం, పాడేవాళ్ళు ఇష్టం అది.
గ్రామస్తులు వ్యతిరేకిస్తున్నారు మీరు.
గ్రామస్తులు చెప్పేది ఏంటంటే గ్రామానికి వదలమంటారు. గ్రామానికి వదిలేదానికి మనకి ఎలాంటి అధికారం లేదు. వాళ్ళు ఏంటంటే చేపలు పట్టుకునే వాళ్ళు ఫిషరీస్ డెవలప్మెంట్ వాళ్ళు ఉన్నారన్నారు, అంటే కోఆపరేటివ్ సొసైటీ వాళ్ళు కోఆపరేషన్గా ఫామ్ అయ్యి ఒక సొసైటీ ఏర్పరచుకొని కలెక్టర్ దగ్గర ఎఫ్డిఓ దగ్గర ఉత్తర్వులు తెచ్చుకుంటే వాళ్ళకే ఇస్తారు. నిబంధనల ప్రకారం అయితే కెమికల్స్ ఎలాంటి కెమికల్స్ కలపకూడదు, ప్రకృతి సిద్ధంగా ఏర్పడిన చేపలు మాత్రమే పట్టుకోవాలి. అలా కలుషితంలో ఏదైనా కెమికల్స్ కలిపితే వాళ్ళు పాటను రద్దు చేసే అధికారం కూడా గ్రామ పంచాయతీకి ఉంది. ఆ కండిషన్స్ ఏంటంటే పాడే వారి దగ్గర రిజిస్టర్ అగ్రిమెంట్ చేసుకుంటాం.
ఉత్తరోత్తర అతను ఏదైనా ఏదైనా పొరపాటు చేసినా కూడా అతని మీద క్రిమినల్ కేసు కూడా ఫైల్ చేసేదానికి గ్రామ పంచాయతీకి అధికారం ఉంది. చెల్లించలేదు కాబట్టి తదుపరికి వాయిదా వేయడమైంది. అన్నీ తెలియజేయడం జరిగింది. రైతులకు కానీ ఎలాంటి ఇబ్బంది లేకుండా పశువులకు కానీ రైతులకు కానీ నీళ్లు బయట దోలకూడదు. అదే క్రిమిక క్రమ సంహారమైన మందులను కూడా ఎలాంటివి చెరువులో వదలకూడదు. ప్రకృతి సిద్ధంగా ఏర్పడిన చేపలు మాత్రమే పట్టుకునేదానికి కండిషన్స్ కూడా పెట్టాం. ఈ కండిషన్స్కి లోబడి మాత్రమే ఎవరైనా వేలం పాటలో పాల్గొంటే.